వరంగల్ రైల్వే స్టేషన్ను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు పర్యవేక్షించడం జరిగింది. 22వ తారీఖు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభం చేసే ఈ రైల్వే స్టేషన్ను మరి ఏ విధంగా పనులు పూర్తయినాయి, ఏర్పాట్ల మీద మరి పరిశీలించడం జరిగింది. బ్రహ్మాండంగా అనుకున్న పద్ధతిలో వర్కులు కంప్లీట్ అయ్యి మరి 22వ తారీఖు ముస్తాబై రెడీ ఉంది. దాన్ని బ్రహ్మాండంగా ప్రారంభం చేసే కార్యక్రమం జరుగుతుంది. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ప్రయాణం చేసే రైల్వే స్టేషన్లను కానీ రైల్వే మార్గాలను కానీ పట్టించుకున్న పాపాన పోలే, కనీస వసతులు కల్పించలే. మరి మోడీ గారి నాయకత్వంలో 14లో మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నేటి వరకు యావత్ భారతదేశంలో మరి ప్రయాణికులు, పేదవారు ప్రయాణం చేసే, మధ్యతరగతి వారు ప్రయాణం చేసే ప్రయాణికుల కోసం మరి రైల్వే స్టేషన్ల పునర్నిర్మాణం కావచ్చు, మరి రైల్వే లెంతులు ఎక్స్టెన్షన్ కావచ్చు, మరి సరి అయిన ప్రయాణికులకు సరి అయిన వసతులు కల్పించడం కావచ్చు, అనేక కార్యక్రమాలు ఈ దేశంలో జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మరి వరంగల్ మహానగరంలో నడిబొడ్డులో ఉన్న వరంగల్ రైల్వే స్టేషన్ను బ్రహ్మాండంగా 25 కోట్ల పైచిలుకు వెచ్చించి ఈరోజు ఆధునీకరించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మోడీ గారికి మేము ప్రత్యేకంగా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఈ రోజు ప్రయాణ మార్గంలో రైల్వేస్ కావచ్చు, ఈ వరంగల్ జిల్లాలో అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణానికి మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మరి ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మరి ఎయిర్వేస్ రైల్వేస్ గురించి ఈ ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితో మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నదో మరి గమనించాలని కూడా నేను ఈ వరంగల్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా మరి 22వ తారీఖు ప్రారంభించే ఈ రైల్వే స్టేషన్ ప్రారంభ పండుగను మనం అందరం కూడా వీక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. వరంగల్ రైల్వే స్టేషన్ను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు పర్యవేక్షించడం జరిగింది. 22వ తారీఖు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభం చేసే ఈ రైల్వే స్టేషన్ను మరి ఏ విధంగా పనులు పూర్తయినాయి, ఏర్పాట్ల మీద మరి పరిశీలించడం జరిగింది. బ్రహ్మాండంగా అనుకున్న పద్ధతిలో వర్కులు కంప్లీట్ అయ్యి మరి 22వ తారీఖు ముస్తాబై రెడీ ఉంది. దాన్ని బ్రహ్మాండంగా ప్రారంభం చేసే కార్యక్రమం జరుగుతుంది. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ప్రయాణం చేసే రైల్వే స్టేషన్లను కానీ రైల్వే మార్గాలను కానీ పట్టించుకున్న పాపాన పోలే, కనీస వసతులు కల్పించలే. మరి మోడీ గారి నాయకత్వంలో 14లో మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నేటి వరకు యావత్ భారతదేశంలో మరి ప్రయాణికులు, పేదవారు ప్రయాణం చేసే, మధ్యతరగతి వారు ప్రయాణం చేసే ప్రయాణికుల కోసం మరి రైల్వే స్టేషన్ల పునర్నిర్మాణం కావచ్చు, మరి రైల్వే లెంతులు ఎక్స్టెన్షన్ కావచ్చు, మరి సరి అయిన ప్రయాణికులకు సరి అయిన వసతులు కల్పించడం కావచ్చు, అనేక కార్యక్రమాలు ఈ దేశంలో జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మరి వరంగల్ మహానగరంలో నడిబొడ్డులో ఉన్న వరంగల్ రైల్వే స్టేషన్ ను బ్రహ్మాండంగా 25 కోట్ల పైచిలుకు వెచ్చించి ఈ రోజు ఆధునీకరించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మోడీ గారికి మేము ప్రత్యేకంగా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఈ రోజు ప్రయాణ మార్గంలో రైల్వేస్ కావచ్చు, ఈ వరంగల్ జిల్లాలో అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణానికి మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మరి ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మరి ఎయిర్వేస్, రైల్వేస్ గురించి ఈ ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితో మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నదో మరి గమనించాలని కూడా నేను ఈ వరంగల్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా మరి 22వ తారీఖు ప్రారంభించే ఈ రైల్వే స్టేషన్ ప్రారంభ పండుగను మనం అందరం కూడా వీక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.